సూర్యాపేట జిల్లా కోదాడలో ఏర్పాటైన పశు ఔషధ బ్యాంకు పాడి రైతులకు పెద్ద ఊరటనిస్తుంది. డాక్టర్ పెంటయ్య ఆలోచనలతో, దాతల సహకారంతో ఈ వినూత్న ప్రయత్నం ఆరంభమైంది. గేదెలకు అవసరమైన మినరల్ మిక్చర్, కాల్షియం వంటి ఔషధాలను తక్కువ ధరల్లో, కొన్నింటిని ఉచితంగానూ అందిస్తూ రైతుల నష్టాలను తగ్గిస్తున్నారు. 50,000 విరాళంతో మొదలైన ఈ బ్యాంకు ఇప్పుడు రైతులకు అండగా నిలుస్తోంది. వివరాల్లోకి వెళితే,
సూర్యాపేట జిల్లా కోదాడపట్నంలోని ప్రాంతీయ పశు వైద్యశాలలో కొత్త ఒరవడిని సృష్టించారు డాక్టర్ పెంటయ్య. రాష్ట్రంలో తొలిసారిగా పశు ఔషధ బ్యాంకును ఏర్పాటు చేసిన ఈ veterinary అసిస్టెంట్ డైరెక్టర్ 600 మంది రైతులకు సేవలందించారు. దాతల సహకారంతో రైతులకు అవసరమైన అన్ని రకాల మందులను సరసమైన ధరలకు రైతులకు అందిస్తున్నారు. 50,000 రూపాయల విరాళాన్ని రివాల్వింగ్ ఫండ్గా జమ చేశారు. పివి నరసింహారావు veterinary university నుంచి 2 టన్నుల మినరల్ మిక్సర్ తెప్పించారు. బహిరంగ మార్కెట్లో కిలో 250 రూపాయలున్న ఈ మిక్సర్ను రైతులకు కేవలం 50 రూపాయలకే అందజేస్తున్నారు. నామమాత్రపు రుసుముతో వైద్య సేవలు అందిస్తూ పాడి రైతుల్ని ఆర్థికంగా ఎదిగేలా చేస్తున్నారు డాక్టర్ పెంటయ్య. పాడి పశువుల జీవాల పెంపకందారులకు అతి తక్కువ ధరలకే మందులు అందజేసేందుకు దాతల సహకారంతో గత ఏడాది పశు ఔషధ బ్యాంకు ఏర్పాటు చేశామని డాక్టర్ పెంటయ్య తెలిపారు. ఇప్పటి వరకు పలు రకాల మందులను అందజేశామన్నారు. పాడి రైతులకు మందులు అందజేయటం తనకు ఎంతో సంతోషాన్ని ఇస్తుందని తెలిపారు డాక్టర్ పెంటయ్య.
ఇక్కడికి వచ్చేటటువంటి పశువులు, అందుబాటులో ఉన్నటువంటి మందులు చూసినప్పుడు ఇవన్నీ కూడా రైతులకి పూర్తిగా ఉపయోగపడే స్థాయిలో కానీ, అంటే సరిపోయే స్థాయిలో లేనందువల్ల భవిష్యత్తులో ప్రతి రైతుకి మనం నాణ్యమైనటువంటి మందులు ఉచితంగా మరియు కొన్ని తక్కువ ధరలో కంపెనీ ప్రైస్ కానీ సబ్సిడీ మీద అందించాలనే ఉద్దేశంతో దేశంలో ఎక్కడా లేని విధంగా మన కోదాడ పశు వైద్యశాలలో ఉచిత పశు ఔషధ బ్యాంక్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని దాతల సహకారంతో, వారి ఆర్థిక సహకారంతో అవసరమైనటువంటి మందులు కొనుగోలు చేసి ఇక్కడికి వచ్చినటువంటి పశువులు వాటి యజమానులకు ఇవ్వడం ద్వారా మంచి ఫలితాన్ని సాధించడం జరుగుతుంది.
డాక్టర్ పెంటయ్య అందిస్తున్న సేవలపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పశు ఔషధ బ్యాంకు ద్వారా పశువులకు ఉచితంగా మందులు అందిస్తున్నారన్నారు. గేదెకు దూడకు ఎలాంటి ఇబ్బందులు ఏర్పడినా పెంటయ్య వైద్యం చేస్తున్నారని తెలిపారు.
డాక్టర్ గారు లేనప్పుడు ఎప్పుడో వచ్చేది, వెళ్ళిపోయేది, మామూలుగా ఉండేది. అయితే సార్ వచ్చిన కాంచి ఒకసారి క్యాంపుకి వచ్చాం. మినరల్ మిక్చరు, కాల్షియం అన్నీ మాకు పంపిణీ చేస్తున్నాడు. ఎప్పుడొచ్చినా ఔషధ బ్యాంకు పడ్డ కాంచి మంచిగా మాకు ఉపయోగంగా మందులు ఏ మందులైనా దూడలకు నట్ల మందులు కానీ, గేదెల కాల్షియం కానీ, లేకపోతే లివర్ టానిక్లు కానీ ఎప్పుడైనా మాకు అందుబాటులో దొరుకుతున్నాయి. ఇంతకుముందు ఉన్నప్పుడు వేరే డాక్టర్ గారు ఉన్నప్పుడు ఎక్కువ తక్కువ మాకు మందులు దొరకకపోయేది. ఇప్పుడు డాక్టర్ పెంట డాక్టర్ గారు వచ్చిన కాంచి మాకు మంచిగా మందులు దొరుకుతున్నాయి.
సకాలంలో వచ్చిపోతున్నాం.
డాక్టర్ పెంటయ్య ప్రయత్నాలకు జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. ఉత్తమ పశు వైద్యాధికారిగా కేంద్రం నుంచి అవార్డు అందుకున్నారు. దాతలు ముందుకొస్తే ఈ సేవలను మరింత విస్తరిస్తామని డాక్టర్ పెంటయ్య చెబుతున్నారు. రైతులకు అండగా నిలిచే ఈ చొరవ సత్ఫలితాలను ఇస్తుందని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.